ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తులారాశి వారికి ఈ జనవరి నెలలో ఏ విధంగా ఉండబోతోందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం చిత్తా మూడు నాలుగు పాదాలు కానీ, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలైనట్లయితే మీ జన్మరాశి తులారాశి అవుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా సంతానానికి జ్ఞానానికి కారకుడైన గురుడు వృషభ రాశి యందు, భూభ్రాతృకారకుడైన కుజుడు కర్కాటక రాశి యందు, ధనానికి ఆయుష్కి అదేవిధంగా వివాహానికి కారకుడైన శని శుక్రులు కుంభరాశి యందు ఉండటం వల్ల ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. వీరు చేసేటువంటి వృత్తి వ్యాపార వ్యవసాయాల్లో లాభాలు బాగుంటాయి. ఆరోగ్యం కూడా చక్కగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉంటాయి. ఎప్పటి నుంచో రావాల్సిన బాకీలు ఈ నెలలో వసూలు అవడానికి అవకాశం కనబడుతోంది. ప్రతి పనిని కూడా ధైర్యంగా పట్టుదలతో చేయడం వల్ల మీకు ఆ పనిలో విజయం కలుగుతుంది. అలాగే నిరుద్యోగులకు ఈ నెలలో ఖచ్చితంగా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది. నూతన ఆభరణాలు వాహనాలు కొనడానికి ఖచ్చితంగా ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో శుభకార్యాలు కూడా తలపెడతారు. చిరకాల మిత్రులను ఈ నెలలో కలుసుకుంటారు. బంధుమిత్రులతోటి కుటుంబ సభ్యులతోటి కూడా విందులు వినోదాలు చేస్తారు. రాజకీయ పరంగా ప్రజల్లో మంచి పేరు సాధిస్తారు. సోదర సోదరీల వల్ల లాభాలు కలుగుతాయి. అలాగే విదేశాలు వెళ్ళాలనుకునే వారికి వీసాలు కూడా ఈ నెలలో లభిస్తాయి. మొత్తం మీద ఈ తులారాశి వారికి ఈ జనవరి నెల అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఇంకా ఎవరైనా సరే జాతకరీత్యా గోచారరీత్యా కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొన్న వారు ఉంటే కనుక వారు ఒక మూడు శుక్రవారాలు సాయంత్రం సమయంలో అమ్మవారి ఆలయానికి వెళ్ళి పూజ జరిపించినట్లయితే అంతా శుభప్రదంగా ఉంటుంది. స్వస్తి.